Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని నిత్యం ఆ దేవుణ్ణి వేడుకుంటూ, ఇప్పుడు ముందుగా మనం సండే వస్తే చాలు చికెన్, మటన్, ఫిష్ అంటూ ఏదో ఒక నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకుంటూనే ఉంటాం. అలా కాకుండా ఈరోజు వెరైటీగా మా ఇంట్లో పీతలు తీసుకొచ్చారు. పీతలు అంటే మాకు కొంచెం చెరువు దగ్గరగా ఉంటుంది కాబట్టి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పీతలు వస్తుంటాయి అన్నమాట. నేనైతే తినను, కానీ చేయటం మాత్రం పక్కాగా చేస్తాను, చాలా టేస్టీగా. ఇంకా మనం బయట పెట్టుకొని తిన్న 2 రోజుల వరకు పాడవకుండా హెల్దీగా ఇంకా టేస్టీగా ఇప్పుడు పీతల చారు చేసేద్దాం. ముందుగా పీతలన్నింటినీ కూడా కట్ చేసుకొని బాగా కడగాలి. ఇవి కొండ్లు అన్నమాట, కొండ్లు ఉంటాయి. పీతల చారు తినడానికి మెయిన్ పార్ట్ కొండ్లు అన్నమాట. కొండ్ల లోపల ఉండేది తింటారు ఎక్కువ శాతం. ఈ కొండ్లు దీంట్లో ఉపయోగపడేది ఇంకా బాడీ పైన షెల్ అంతా పడేస్తారు. దీన్ని శుభ్రం చేస్తే మనం వండుకోవడానికి వచ్చేదానికంటే పడేయడానికి వచ్చే వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ పీతలు ఎక్కువగా బొరిగలలో ఉంటాయి కాబట్టి చాలా మడ్డు ఉంటుంది. మా ఆయన వాష్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను దీన్ని రాళ్ళ ఉప్పు వేసి, నిమ్మకాయ పిండి, పసుపు వేసి బాగా కడిగి 3 సార్లు నీళ్ళల్లో బాగా కడిగిన తర్వాతనే కుక్ చేస్తాను.
కడిగి
అంత స్మెల్ పోయే వరకు కడిగేస్తాను. ఇప్పుడు ఒక లావు ఉల్లిగడ్డ తీసుకొని ముక్కలుగా చేసి ఇలా ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకుండా కొద్దిగా లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా రెడీ చేసుకుందాం. దీంట్లో కావాల్సిన మసాలా ఏమి లేదు. ముందుగా కొద్దిగా చింతపండు నానబెట్టు.
ఇప్పుడు దీంట్లోకి మసాలాకి మనం ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. చెక్క, ఆకు, లవంగ, మెంతులు కొంచెం, వెల్లుల్లి, అల్లం అండ్ మిరియాలు. దీంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. వేయించుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం మిక్సీ జార్లో. ఇప్పుడు మిరియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోకూడదు, ఓన్లీ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు, ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అల్లం ఒకటి వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
కూరలు టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండాలంటే మసాలా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇంట్లోనే వేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పటికి కూడా బయట నుండి అస్సలు మసాలాస్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అస్సలు పర్చేస్ చేయను. హోమ్ మేడే ఉంటుందన్నమాట అంతా కూడా. మట్టి కుండలో వండితే వచ్చే టేస్టే వేరండి. అసలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం దీంట్లో నాన్ వెజ్ ఎక్కువగా ఈ పాత్రలోనే వాడుతూ ఉంటాను. నా biryani కూడా చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఈ మట్టి పాత్రలు వాడేటప్పుడు కొంచెం స్టోర్ చేయటం, వాష్ చేసుకోవటం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ కష్టాన్ని పక్కన పెడితే మనకు కావాల్సిన ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి వస్తుంది కదా. అందుకే నేను ఈ పాత్ర ఒకటి పెట్టుకున్నాను అనమాట, అప్పుడప్పుడు నాన్ వెజ్ చేయడానికి. ముందుగా స్పైసెస్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, మిరియాలు అన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మసాలా అడుగంటి మాడిపోకుండా స్టవ్ని హై టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మసాలా మనకు ఫ్రై అయిందని తెలవటానికి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు వాటర్ని కూడా ఇందులో వేసి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. మనం ఎంత పులుసు కావాలో పీతలకు అంత వాటర్ పోసుకొని బాగా తెరిలిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పీతలన్నింటినీ కూడా వేసి ఉడికించాలి. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది ఇవి ఉడకటానికి. ఒక 30 to 40 minutes వరకు హై ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. చూద్దాం. ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి. టైం ఎక్కువనే తీసుకుంటుంది కదా. పీతల చారు అయితే రెడీ అయిపోయింది. నేను నాన్ వెజ్ చేసినప్పుడల్లా రొట్టెలు చేస్తుంటాను, కానీ ఇది పీతల చారులోకి రొట్టెలు అంత ప్రిఫర్ చేయనమాట. ఓన్లీ రైసే ప్రిఫర్ చేస్తారు కాబట్టి రైస్ చేశాను. నేను కేవలం దీంట్లో చారుతోనే తింటాను. నాకు ఈ పీతలు తినటం అసలు రాదు. అవి చాలా గట్టిగా కొరికి దాని షెల్ తీసేసి లోపల ఉన్న ఇది తింటారు కాబట్టి నాకు అసలు అవి ఇప్పటివరకు తినడం రాదు. రైస్లో ఇది తింటున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది టేస్ట్. అసలు చెప్పాలంటే దీని ముందు ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంది పీతల చారు.